Welcome to R K Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి
బాబు పళ్ళు కూడా నాలుగు వాళ్ళకి.
రెండు నాలుగు వల్ల ఉన్నాయంట. మరి నాలుగు వాళ్ళకు యాది ఎప్పుడు వచ్చింది, యాది ఎప్పుడు వచ్చింది?
అది అది కొంచెం ముందర వచ్చింది, కొంచెం వెనక వచ్చింది.
అవతలది ఎన్ని రోజులు నాలుగు వాళ్ళకి వచ్చి?
అదే అది అంతా నెల కూడా ఇరవై రోజులు అంతే.
ఇది
ఇది ఒక పళ్ళు కూడా నెల అంతా పది రోజులు అంతే, పది రోజులు.
పది రోజులు అవుతుంది. రెండు నాలుగు వాళ్ళ కూడలు. మరి ఏం చెప్తున్నా రేటు?
అదే రెండున్నర లక్షలు చెప్పి.
రెండున్నర, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. సైజు విషయానికి వస్తే మంచి హెవీ సైజు. మరి వచ్చేసి యాభై తొమ్మిది అరవై సైజులో ఉండవచ్చు అని చెప్తున్నారు రైతు. ఒకసారి నెంబర్ చెప్పనా?
Double nine four eight double three zero eight seven five.
Double nine four eight double three zero eight seven five. Okay okay.
Number
మరి రెండు కూడా మంచి హెవీ సైజులో ఉన్నాయి.
కాలు నీళ్ళు పోతున్నాయి.